నమస్తే, నేను Vamshi. Welcome to iNews. Social media వామ్మో, అది ఇప్పుడు ఒక రకంగా అవతార్ సినిమా అయిపోయింది. ఏది నిజమో ఏది గ్రాఫిక్సో తెలియట్లేదు. నిన్న మొన్నటిదాకా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు ఇల్లు అంటూ ఒక ఆయన ప్రతిష్టను బంగారంలా మెరిపించి ఆపై అది అబద్ధమని తెలియగానే అట్టడుగు స్థాయికి పడేశారు. ఇప్పుడు ఏకంగా మనుషులకు మేకకాళ్ళు అమర్చేశారు. అవును, మీరు వింటున్నది అక్షరాలా నిజం. డాక్టర్లు మనిషి కాలు తీసేసి మేకకాలు అమర్చారట. అది వర్క్ కూడా అవుతోందట. పరుగు పందెంలో మేకలు గుర్రాల్లాగా పరిగెత్తుతాయి కాబట్టి మనుషులు కూడా మేకకాళ్లతో వేగంగా పరిగెత్తుతారేమో అని ఆశపడుతున్నారా? అయితే ఈ వార్త వెనక ఉన్న మెగా ట్విస్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
చూస్తున్నారుగా, స్క్రీన్ పై ఒక మనిషి నడుస్తున్నట్లు, పక్కన ఒక అమాయకపు మేక మొహం. పైన హెడ్లైన్ చూస్తే డాక్టర్లు మనిషి కాలు తీసి మేక కాలు పెట్టారు, అది పనిచేస్తుంది అని ఉంది. వామ్మో, సినిమాటిక్ ల్యాబ్స్లో కూడా ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారు. మేకకు నాలుగు కాళ్ళు, మనకు రెండు కాళ్ళు. అందులోనూ మేక కాళ్లకు గిట్టలు, మనకు పాదాలు. ఈ ఫోటో చూసిన వెంటనే మనిషికి మేక కాలు ఎలా అమర్చారో, అది ఎలా పనిచేస్తుందో అని మన బ్రెయిన్ షాక్ అయి ఉంటుంది కదా. నిజం చెప్పాలంటే ఇదంతా నమ్మశక్యం కానీ అబద్ధం. వైద్య ప్రపంచంలో ఇలాంటిది సాధ్యం కాదు, జరగదు, జరగడానికి అసలు ఛాన్స్ లేదు అని డాక్టర్లు ముక్త కంఠంతో చెప్తున్నారు. అవయవ మార్పిడి అనేది అత్యంత సంక్లిష్టమైన ప్రక్రియ. అది కూడా ఒకే జాతి జీవుల మధ్యనే. అంటే మనిషికి మనిషి అవయవం చాలా కష్టంగా ఉంటుంది. బాడీ ఆ అవయవాన్ని తిరస్కరించకుండా జీవితాంతం మందులు వాడాలి. అలాంటిది మనిషి శరీరానికి మేకకాలు అతికించడం అనేది కేవలం సైన్స్ ఫిక్షన్ సినిమాలో తప్ప నిజ జీవితంలో జరిగే పని కాదు అని. మరి ఈ ఫోటో ఎలా వచ్చింది? ఇదే ఇక్కడ అసలు పాయింట్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఒక టెక్నాలజీ ఉంది కదా, అది ఇప్పుడు మంచికి వాడబడ్డం కంటే ఇలాంటి ఫేక్ ఇమేజ్లు పెట్టడానికి ఎక్కువగా ఉపయోగపడుతోంది. ఒక ఫోటోని ఇంకో ఫోటోతో కలిపి నిజమన్నట్లుగా చూపించడం, దీన్ని డీప్ ఫేక్ టెక్నాలజీ అంటారు. మొన్నటిదాకా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో ఇల్లు కట్టారని ఒక కాంట్రాక్టర్ను రాత్రికి రాత్రే సోషల్ మీడియా హీరోని చేసి ఆ తర్వాత విలన్గా మార్చేశారు. ఇప్పుడు ఏకంగా డాక్టర్లనే ఆడిపోసుకుంటూ ఇలాంటి చిత్ర విచిత్రమైన వార్తలతో ప్రజలను భయపెడుతున్నారు, నమ్మించేస్తున్నారు. సోషల్ మీడియాలో ఏదో వైరల్ అయిందని చూడగానే అరెరే అని నమ్మేస్తున్నాం. కానీ దాని వెనుక ఉన్న వాస్తవం ఏంటో తెలుసుకోవట్లేదు. ఏఐ టెక్నాలజీ మన జీవితాలను సులభతరం చేస్తుంది అనుకుంటే ఇలాంటి ఫేక్ న్యూస్లతో మనల్ని గందరగోళంలో పడేస్తోంది. దయచేసి ఏదైనా వార్త చూడగానే నమ్మేయకండి. ముఖ్యంగా ఇలాంటి విచిత్రమైనవి చూస్తే వెంటనే రెండుసార్లు ఆలోచించండి, నిజం తెలుసుకోవడానికి ప్రయత్నించండి.
చూశారుగా, మొత్తంగా టెక్నాలజీ పెరిగే కొద్దీ ఇలాంటి అబద్ధపు మాయాజాలం కూడా పెరుగుతుంది. మేక కాళ్ళు కాదు కదా, కోతి కాళ్ళు పెట్టినా అవి మనిషికి పనిచేయవు. ఇలాంటి అబద్ధపు వార్తలతో మనల్ని గందరగోళంలో పడేస్తున్న వారిని చూసి మనం అప్రమత్తంగా ఉండాలి సుమా. నవ్వు తెప్పించే ఈ సంఘటనలు నిజానికి ప్రమాదకరం. అందుకే ప్రతి వైరల్ వార్త వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోండి. లేకపోతే మేక కాళ్లతో పరుగు పందెం ఖచ్చితంగా ఓడిపోవడం పక్కా మరి.